Guntur జిల్లా పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎన్నికల ఫలితాలు సమీపిస్తున్న తరుణంలో Tadepalli పరిధిలోని Seetanagaram ప్రాంతంలో బుధవారం Tadepalli సిఐ, ఎస్ఐలు వంద మంది సిబ్బందితో కలిసి కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా Tadepalli సిఐ కళ్యాణరాజు మాట్లాడుతూ సెర్చ్లో భాగంగా చేపట్టిన తనిఖీల్లో సరైన ఆధారాలు లేని పన్నెండు ద్విచక్ర వాహనాలు, మూడు ఆటోలు సీజ్ చేసినట్టు తెలిపారు. అలానే ఈ ప్రాంతంలో ఎవరైనా అనుమానితులు, కొత్తవారి సంచారం ఉంటే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని ప్రజలను కోరారు.
మూడు సున్నా ఆరు జిల్లా మీదేనా? మీ పేరు మీద ఉందా ఆధార్ కార్డు కానీ?
వస్తారా? లేదు, రండి సార్, పర్లేదు.
జస్ట్
ఈ నెల పదమూడవ తేదీన జరిగినటువంటి ఎన్నికల్లో Tadepalli మండలంలో ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించడం జరిగింది. అలాగే జూన్ నాలుగో తేదీని కూడా ఏదైతే ఎన్నికల కౌంటింగ్ ఉందో ఆ సందర్భంగా కూడా Tadepalli మండలంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందులో భాగంగా పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు, మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇక్కడ Seetanagaram ప్రాంతంలో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా సుమారు పదిహేను వాహనాలని సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరికీ, Tadepalli మండలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, రాష్ట్రంలో వాతావరణం చూస్తూ ఉన్నాము. కొన్ని ప్రాంతాల్లో లాండ్ ఆర్డర్ భంగం కలిగి హింసాత్మక సంఘటనలు జరిగిన సందర్భం. ఈ నేపథ్యంలో రేపు జూన్ నాలుగో తారీఖున ఏదైతే పోలింగ్ కౌంటింగ్ సందర్భంగా రిజల్ట్స్ వచ్చిన సందర్భంలో కొంతమంది నాయకులు కొన్ని కొన్ని గత సంఘటనలు దృష్టిలో పెట్టుకుని ప్రజల్ని, మీ వాళ్ళ కార్యకర్తల్ని ఉద్రేకాలకు, రకరకాల భావోద్వేగాలు రెచ్చగొట్టే అవకాశం ఉంది. అలాంటి వాటికి ఎవరు కూడా కార్యకర్తలు కానీ ప్రజలు కానీ భావోద్వేగాలకు లోను కాకుండా ఏ రిజల్ట్ అయినప్పటికీ ప్రజలందరూ వారి వారి ఇళ్లలోనే కౌంటింగ్ ఫలితాలు చూసుకొని శాంతి భద్రతలు భంగం వాటిల్లకుండా పోలీసులకు, ప్రభుత్వం అందరికీ సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఏదైనా విజయోత్సవ ర్యాలీలు కానీ ఇలాంటి వాటికి ఏవి కూడా పర్మిషన్ లేదు. వచ్చే నెల పంతొమ్మిదో తారీఖు వరకు కూడా విజయోత్సవ ర్యాలీలు, ఊరేగింపులు నిర్వహించేదానికి అనుమతులు లేవు. దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మండల ప్రజలందరూ మండలంలో శాంతియుత వాతావరణానికి పోలీసు వారికి, ఎన్నికల కమిషన్ వారికి సహకరించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. Thank you.
ఎవరు మీరే ఉంటారా ఇంట్లో?
మేమే ఉంటాం.
ఎంతకాలం నుంచి ఉంటున్నారు ఇక్కడ?
పన్నెండు ఏళ్ళు సార్.
పన్నెండేళ్ళ నుంచి ఉంటున్నారా? ఏం పని చేస్తారు మీరు?
బౌండరీ పని అండి.
పౌండ్రీ పనా? ఎక్కడ?
కొంటానండి.
వన్ టౌన్లోనా?
మన పోలీస్ స్టేషన్ ఎదురుగానే.
ఓకే. ఎవరు అనుమానితులు కానీ కొత్త వ్యక్తులు కానీ ఎవరు వచ్చింది అయితే ఏం లేదు కదా?
లేదు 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 లేదు,
ఏదైనా ఉంటే పోలీసులకు సమాచారం ఇవ్వండి.
తప్పకుండా సార్, తప్పకుండా.